రైట్, న్యూ ఇయర్ వేడుకలకు సిటీ ఆఫ్ డెస్టినీగా పేరొందిన విశాఖ సిద్ధంగా ఉంది. బీచ్ రోడ్ అంతా సందడిగా మారిపోయింది. కొత్త సంవత్సరంలోకి ఎప్పుడెప్పుడు అడుగు పెడతామా అంటూ జనం ఎదురు చూస్తున్నారు. విశాఖ జన ఉత్సాహంపై iNews deputy input editor Vasu live లో అందిస్తారు.
ఇప్పుడే ఇతర వాహనాల నుంచి కూడా, టూరిస్ట్ వాహనాల నుంచి కూడా చాలా మంది చేరుకున్నారు. వాహనాలు కూడా పోలీసులు ఇతర ప్రాంతాలకు తరలిస్తున్నారు. 8 గంటల నుంచి వాహనాలు ఎవరు కూడా లోపల రావద్దని చెప్పడం జరిగింది. అదేవిధంగా విశాఖలో చాలా స్టార్ హోటల్ అయితే అనేక ప్యాకేజీలు ఏర్పాటు చేయడం జరిగింది. అన్లిమిటెడ్ ఫుడ్ తో పాటు అనేక సందడి సందడి చేసేందుకు మొత్తం డ్యాన్స్ అయితే లేదా సింగర్స్ అయితే అందరూ కూడా తీసుకొచ్చి అలవాటు చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి స్టార్ హోటల్ నవ్వట్లయితే ఇతర పెద్ద పెద్ద హోటల్ అందరూ కూడా వివిధ ప్యాకేజీలతో ఇప్పటికే మొత్తం న్యూ ఇయర్ వేడుకలు జరుపుకునేందుకు సిద్ధపడుతున్నారు. RK beach care of address new year వేడుకలు జరుపుకోవటానికి అర్ధరాత్రి కూడా 12 తర్వాత కూడా భారీగా ఇక్కడికి అందరూ చేరుకుంటారు. అయితే పోలీసు ఆంక్షల నేపథ్యంలో ఎవరు కూడా ఎటువంటి మద్యం సేవించి కానీ లేకపోతే వాహనాలకి మొత్తం హార్న్ కొట్టి కానీ ఆ విధంగా ఎవరు కూడా చేయకూడదని కూడా చెప్పడం జరిగింది. ఆ పోలీసులు ఆ కేకులు కట్ చేసుకోవడం వరకు అనుమతిస్తున్నారు తప్ప ఇక్కడ మద్యం సేవించడం కానీ లేకపోతే బాటిల్ పగలగొట్టడం ఇతర గతంలో జరిగిన సంఘటనల నేపథ్యంలో అటువంటి వారిని అసాంఘిక శక్తులను కూడా గుర్తించి వాళ్ళెవరు కూడా ఇక్కడ రానివ్వట్లేదు. మొత్తం 8 గంటల నుంచి ఆర్కే బీచే కాకుండా ఆ తెలుగు తల్లి ఫ్లైఓవర్, బిఆర్టీఎస్ రోడ్డు తదితర ప్రాంతాల్లో కూడా మొత్తం వాహనాలన్నింటినీ కూడా నిషేధించారు. వాహనాలు ఎవరు కూడా రాకుండా నడిచి రావచ్చు, ఇక్కడ వేడుకలు జరుపుకోవచ్చు తప్ప ఎవరు కూడా వాహనాలతో రావద్దని కూడా చెప్పడం జరిగింది. మొత్తానికి విశాఖ అయితే న్యూ ఇయర్ వేడుకలు జరుపుకునేందుకే సిద్ధమవుతుందని చెప్పొచ్చు.
ఒక పక్క కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నామన్న సంతోషం ఒక పక్క అయితే, కరోనా కేసులు పెరుగుతున్న ఒక ఒక భయం అనేది కూడా జనాల్లో ఉంది. మరి ఇలాంటి సమయంలో జనం గుమ్ముగొట్టం కానివ్వండి, ఇలాంటివి జరుగుతున్న నేపథ్యంలో మరి జనంలో ఎలాంటి అలర్ట్ అనేది ఉండే అవకాశం ఉండొచ్చు?
చూడొచ్చు, మనం ఎక్కడ కూడా ఎవరు ఒక్క మాస్క్ కూడా పెట్టుకోలేదు. కరోనా పెరుగుతున్నాయి. విశాఖలో ఇప్పటికే ఒక డెత్ కూడా కన్ఫర్మ్ అయింది, మొన్న డెత్ కూడా చనిపోవడం జరిగింది. ఇటువంటి నేపథ్యంలో ఆ అధికారులు అయితేనే పోలీసులు అయితే ముందు జాగ్రత్తలు చెప్పినప్పుడు కూడా ఎవరు కూడా ఆ జాగ్రత్తలు పాటించడం అని చెప్పాలి. ఎందుకంటే దూరంగా ఉండాలి, మాస్కులు పెట్టుకోవాలని చెప్పినప్పుడు కూడా ఎవరు కూడా పెట్టుకునే పరిస్థితి కనిపించట్లేదు. ఒక్కసారి మనం ఎక్కడ చూసినా సరే, జనాన్ని ఎవరు చూసినా సరే ఒకటే అరా తప్ప ఎవరు కూడా మాస్కులు పెట్టుకునే పరిస్థితి కనిపించట్లేదు. విశాఖలో వేగంగా కరోనా కేసులు అయితే పెరుగుతున్నాయి. ఇప్పటికే ఆ కేజీహెచ్ అయితేనే ఇతర ప్రైవేట్ హాస్పిటల్ అయితే ప్రత్యేకమైన వార్డులు కూడా ఏర్పాటు చేశారు. ఇటీవల కాలంలో ఒక జరిగింది. ఈ పరిస్థితుల్లో కరోనా జాగ్రత్తలు అయితే లేకపోతే ఆ పోలీసులు అప్రమత్తం చేసినప్పుడు కూడా ఎవరు కూడా మాస్కులు కానీ లేకపోతే ఇతర ఏమి కూడా చేసుకునే పరిస్థితి కనిపించట్లేదు. వృద్ధులైతేనే పిల్లలు అయితేనే అందరూ కూడా భారీగా ఇక్కడ చేరుకుని వేడుకలు జరుపుకుంటున్నారు. ఆ కరోనా నిబంధనలు అయితే ఎవరు పాటించే పరిస్థితి కనిపించట్లేదు. మొత్తానికి విశాఖ అయితే మరి కాసేపట్లో ఇక్కడ వాహనాలను కూడా నిషేధించడంతో కేవలం జనం భారీ ఎత్తున వేల సంఖ్యలో ఇక్కడ చేరుకుని వేడుకలు జరుపుకునేందుకే సన్నద్ధం అవుతుందని చెప్పొచ్చు.
మరి బీచ్ రోడ్లు ఎన్ని గంటల వరకు ఈ వేడుకలు జరుపుకోవాలి అనేది నిబంధన అనేది టైమింగ్ కానివ్వండి, అది ఎన్ని గంటల వరకు అని చెప్పేసి పొడిగించారు?
పోలీసులు అనేక నిబంధనలు ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఎవరు కూడా 8 తర్వాత వాహనాలతో ఎవరు రాకూడదు, 12:30 తర్వాత ఎవరు కూడా బీచ్లు ఎవరు ఉండకూడదు, 1 గంట లోపు అంతా కూడా మొత్తం సీజ్ చేసుకుని వెళ్ళిపోవాలని కూడా చెప్పడం జరిగింది. ఇందులో భాగంగానే అంటే లోకల్ విశాఖ వాసులు అయితే 12:30 తర్వాత ఇక్కడ ఉండే అవకాశం, టూరిస్టులు ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన టూరిస్టులు అయితే 12 గంటలకి ఇక్కడ కేకులు కట్ చేసుకుని వేడుకలు జరుపుకుని వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఈ విశాఖ బీచ్ లో కేర్ ఆఫ్ అడ్రస్, ఎందుకంటే వేడుకలు జరుపుకోవటానికి ఇదే పెద్ద ఇది. ఇక్కడ నుంచి మనం ఉన్న ఆర్కే బీచ్ నుంచి అటు పామ్ బీచ్ హోటల్ వరకు కూడా భారీ ఎత్తున మొత్తం కూడా జనంతో నిండిపోతుంది. మరి కాసేపు వీళ్ళందరూ కూడా భారీ ఎత్తున జనం చేరుకునే అవకాశం ఉంది. ఆ బీచ్ లో అయితే అనేక ఆంక్షలు పెట్టడం జరిగింది. ఎందుకంటే గతంలో ఉన్న నేపథ్యంలో కరోనా ఒకటి అవ్వచ్చు, లేకపోతే మద్యం సేవించి యువత ఆకతాళీలు అధికంగా వేరే విధంగా చేసే అవకాశం ఉంది, అసంఘిక చర్యలు పాల్పడే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో అటువంటి వారిని కూడా గుర్తించేందుకు కూడా భారీగా పోలీసులు ఏర్పాటు చేశారు. ఇప్పటికే పోలీసులు కూడా ఇక్కడ చేరుకుని అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నారు. ఏదైనప్పుడు కూడా విశాఖ బీచ్ లో ఆ ఆంక్షల మధ్య మొత్తం వేడుకలు జరుపుకునేందుకైతే విశాఖ వాసులు సిద్ధమవుతున్నారు. ఈ ఆంక్షలు ఎవరైనా కనుక నిబంధనలు ఉల్లంఘించినా లేకపోతే తాగి మద్యం తాగి వాహనాలు నడిపినా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని కూడా పోలీసులు ఇప్పటికే హెచ్చరించడం జరిగింది.
మరి వాసు, ట్రాఫిక్ పరంగా ఎలాంటి ఆంక్షలు విధించారు?
మనం చూస్తున్నాం కదా ట్రాఫిక్, విపరీతమైన ట్రాఫిక్. ఇప్పుడు మరో గంట 2 గంటల్లో మొత్తం ఈ ట్రాఫిక్ అంతా కూడా నిలిపోయి ఉన్నారు. మనం అటు నుంచి ఇక్కడ నుంచి ఈ ఎంట్రన్స్ నుంచే మరి కాసేపట్లో ఆ చివరి నుంచి కూడా మొత్తం కూడా వెహికల్స్ అన్ని కూడా నిలిపేస్తాకి మొత్తం ఏర్పాట్లు చేస్తున్నారు. బారికేడ్లు ఏర్పాటు చేస్తున్నారు. ఎవరు కూడా ఇతర వాహనాల్లో ద్విచక్ర వాహనం కానీ లేకపోతే నా కార్లు కానీ ఎవరు కూడా రాకుండా అక్కడి నుంచే ఎంట్రన్స్ ఈ చివరి నుంచి దాదాపు ఆ చివరి వరకు అంటే ఒక 4-5 కిలోమీటర్ల వరకు కూడా బీచ్ లో ఎవరు కూడా వాహనాలతో రాకుండా ఉండేందుకు ఇటువైపు ఈ చివరి నుంచి అటువైపు ఆ చివరి నుంచి కూడా పోలీసులు, ట్రాఫిక్ పోలీసులు ఆంక్షలు విధించారు.
మొత్తం అటు కూడా భారీ ఎత్తున బారికేడ్లు ఏర్పాటు చేస్తున్నారు. ఇటు కూడా ఐరన్తో బారికేడ్లు ఏర్పాటు చేస్తున్నారు. ఎవరు వచ్చినా సరే వారి మీద చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. ఎవరు బీచ్ లోకి వచ్చిన సరే ఈ చివరి నుంచి ఈ చివరి వరకు కేవలం నడిచి వెళ్ళాలి తప్ప ఎవరు కూడా వాహనాలతో ఎవరు కూడా రావడానికి వీలు లేదని పోలీసులు అయితే ఇప్పటికే హెచ్చరించడం జరిగింది. ఒకవేళ అలా జరిగిన చలానాలు వాళ్ళ మీద చలానా వేయటం కానీ అరెస్ట్ చేయడం కానీ చర్యలు తీసుకోవడం కూడా చెప్పడం జరిగింది. అందులో భాగంగా చాలా మంది యువత అయితే వాహనాలు వాళ్ళందరూ కూడా బుల్లెట్ల మీద వచ్చి భారీ శబ్దాలు చేయటం, అందరిని ఇబ్బంది పెట్టడం జరిగేది. అటువంటి సంఘటనలు కూడా జరగకుండా చర్యలు తీసుకుంటున్నారు పోలీసులు అయితే అప్రమత్తమని చెప్పొచ్చు.
అయితే మరి మద్యం విక్రయాలపై ఎలాంటి నిబంధన అనేది ఉంది వాసు?
ఇప్పటికే చాలా షాపుల్లో మద్యం విక్రయాలు జరుగుతున్నాయి. ఈ మద్య విక్రయాలు దాదాపు 2-3 గంటల వరకు కూడా జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే చాలా మంది ముందే ఏర్పాటు చేసుకుని మద్యాలు నిల్వ పెట్టుకోవడం జరిగింది. ఇవాళ కూడా ఉదయం నుంచి కూడా చాలా మద్యం షాపుల్లో కూడా మద్యాలు కొనుగోలు జరగడం జరిగింది. మద్యం విషయంలో ప్రభుత్వం కొంచెం నిబంధనలు సడలించి కొంచెం అవకాశం ఇచ్చినప్పుడు కూడా కేవలం ఎవరి మట్టుకు వాళ్ళు బహిరంగంగా ఎవరు కూడా మద్యం సేవించొద్దని కూడా చెప్పడం జరిగింది. మద్యం షాపుల దగ్గర అవ్వచ్చు, బార్ల దగ్గర అవ్వచ్చు, ఎక్కడైనా అవ్వచ్చు, వాళ్ళు ఎక్కడ కూడా బయట బహిరంగంగా మద్యం సేవించడానికి వీలు లేదు. అందరూ కూడా ఆ పోలీసుల నిబంధనలకు అనుగుణంగా వెళ్ళాలి. తాగి కూడా వాహనాలు నడపొద్దని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే బీచ్ లో చాలా సార్లు చూస్తే మనం జనవరి 1 31st night చాలా ప్రభుత్వం అధికారులు అయితేనే లేకపోతే వీళ్ళైతేనే మద్యం విషయంలో కాస్త వెసులుబాటు ఇచ్చినప్పుడు కూడా పోలీసులు అయితే ఆ నిబంధనలను ఎట్టి సడలించేది లేదు. ఆ టైం ప్రకారం వాళ్ళు బీచ్ లోకి రావాలి, లేకపోతే వాహనాలు తాగిన వాహనాలు నడపకూడదు. అటువంటి నడిపినా సరే బహిరంగ మద్యం సేవించినా సరే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని కూడా ఇప్పటికే హెచ్చరించడం జరిగింది.
Right, thank you Vasu.